నారా చంద్రబాబు నాయుడు తన తొలి సంతకం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీకి డిఎస్సి కోసం చేశారు. ఎట్టకేలకు పదకొండు నెలల తర్వాత నోటిఫికేషన్ ఇచ్చారు. అయితే అభ్యర్థులు ఎవరు కూడా సంతృప్తికరంగా లేరు. ముఖ్యంగా మీడియా ద్వారా ప్రభుత్వం దృష్టికి మూడు విషయాలు తీసుకెళ్తున్నాం. మొదటిది, కేవలం నలభై ఐదు రోజులు సమయం ఇచ్చారు. ఈ నలభై ఐదు రోజుల సమయంలో సిలబస్ ఒకసారి కూడా అటు నుంచి ఇటు తిప్పడానికి కూడా సమయం సరిపోదు. దీన్ని తొంభై రోజులకు పెంచాలని అభ్యర్థులు అందరూ ఏకగ్రీవంగా కోరుతున్నారు. తొంభై రోజులకు పెంచాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక రెండో అంశం, రెండు వేల పద్దెనిమిది డిఎస్సి వయో పరిమితి నలభై నాలుగేళ్లు ఇచ్చారు. ఇప్పుడు కూడా నలభై నాలుగేళ్లే ఇచ్చారు. ఏడేళ్లుగా డిఎస్సి నోటిఫికేషన్ లేకపోవటం వల్ల అనేక మందికి వయోపరిమితి మించిపోయి ఏజ్ బారైపోయింది. అందుకని వయోపరిమితి నలభై ఏడేళ్లకు పెంచాలని మేము కోరుతున్నాం. దీనివల్ల రూపాయి కూడా ఖర్చు లేదు. అదనంగా కొంతమంది అభ్యర్థులు మాత్రమే రావడానికి అవకాశం ఉంది. అలానే డిగ్రీకి సంబంధించి డిగ్రీలో యాభై శాతం మార్కులు ఉండాలని పెట్టారు. వాళ్ళందరూ టెట్ క్వాలిఫై అయ్యారు, వాళ్ళందరూ బీఈడీ చేశారు. ఆ రోజు లేని నిబంధన ఇప్పుడు పెట్టారు. అందుకని డిగ్రీకి సంబంధించి మార్కుల పరిమితి తీసేసి డిగ్రీ పాస్ అయిన వాళ్ళందరూ టెట్ కనుక క్వాలిఫై అయితే ఈ పరీక్షకు అనుమతించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈ మూడు అంశాలు గత వారం రోజులుగా ఎక్కడికి వెళ్ళినా కానీ అభ్యర్థులు పెద్ద ఎత్తున ఈ మూడు అంశాలు మా దృష్టికి తెస్తున్నారు. మంత్రి లోకేష్ ఆయన ఎంత బిజీగా ఉన్నప్పటికీ ఈ అంశాల మీద దృష్టి పెట్టాలని చెప్పేసి మేమందరం నిరుద్యోగ అభ్యర్థుల తరఫున గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.